Hello friends, welcome to my channel Suji one one six. ఈరోజు మనం కరివేపాకు కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు కారం. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది రోజు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని తింటే. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలా వేయించుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా గరిటెతో తిప్పుతుంటే చిటపట్లాడిపోతాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు వేసుకోండి. అవి సేమ్ అలానే వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా వేయించుకుంటూ ఉంటే సరిపోతుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వన్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా వేసుకోండి. దీంట్లో ఇంగువ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మినప కొద్దిగా చిటికెడంత పసుపు వేసుకోండి. మెంతులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే మెంతులు లేవు కాబట్టి నేను వేసుకోలేదు. కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోండి. టెన్ టు ఫిఫ్టీన్ ఎండుమిర్చి అయితే నేను వేసుకున్నాను. ఇవి బాగా వేగేలా చూడండి. ఇలా బాగా వేయించాలి. అలాగే వీటికి సరిపడా వన్ కప్ వరకు కరివేపాకు తీసుకున్నాను. ఈ కరివేపాకు కూడా ప్యాన్లో వేసి గరిటెతో బాగా తిప్పుతూ లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచి బాగా తిప్పుతూ ఉండండి. అప్పుడే బాగా వేగుతుంది. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఇలా తిప్పుతూ ఉంటే కరివేపాకు బాగా వేగుతుంది. పచ్చిగా ఉంటే కారం వెంటనే చెడిపోతుంది. ఇది వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో ఉంచుకొని. ఇలా బాగా వేగిపోయిన తర్వాత చ చల్లార్చి పెట్టుకోవాలి పక్కన. చూడండి, ఇలా చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా ఒక హాఫ్ వెల్లిపాయ తీసుకోండి. ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టం, తినేదాన్ని బట్టి. ఇలా కచ్చపచ్చగా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేయండి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ముందుగా చల్లారబెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు అవి వాటిని మిక్సీ జార్లో వేసి ఉంచండి. టేస్టీ సరిపడా కొద్దిగా చింతపండు వేసుకోండి మనకు కావాలంటే. అలాగే టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోండి. ఉప్పు నేనైతే కల్లుప్పు వేసాను, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా పౌడర్ చేసుకుంటే ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో కమ్మగా ఉంటుంది. ఇలాంటి అప్పుడైతే చాలా బాలింతలు వాళ్ళు అదే తిని పెట్టేవాళ్ళంట.
కానీ ఇప్పుడు తక్కువ కదండి. ఇలాంటి మన మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please share and subscribe to my channel. Thank you for watching. Subscribe to more videos.